తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఉదార స్వభావం కలిగిన నాయకులు అడిగిన వారికి తగిన సహాయ సహకారాలను అందించు వారు అందరితో కలసి మెలిసిగా అన్ని కార్యక్రమములలో చురుకుగా పాల్గొను నాయకులు ఆదపురెడ్డి గోవిందరావు జన్మదిన శుభ సందర్భంగా హరిత ఆంధ్రాలో భాగంగా Consumer Confederation of India Andhra Pradesh chapter అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆదపురెడ్డి గోవిందరావు ఆధ్వర్యంలో పుట్టినరోజు సందర్భంగా సుమారు 150 వివిధ రకాల మొక్కలను పంపిణీ చేయడమైనది. 69వ వార్డు శీలానగర్లో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా assistant civil supply officer T Krishna హాజరై మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కృష్ణ మాట్లాడుతూ ఆదపురెడ్డి గోవిందరావు జన్మదిన సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మొక్కలు పంపిణీ చేయడం చాలా అభినందనీయం అని అన్నారు. ఈ మొక్కలు పెంచడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు ఎంతగానో తోడ్పడుతుంది అని అన్నారు. ఈయనను ఆదర్శంగా తీసుకుని ప్రతివారు ఎన్నో కొన్ని మొక్కలు వారి స్తోమాతకు తగ్గ విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. వాటి వలన మనం మన ముందు తరానికి మంచిగాలిని నీడను ఇచ్చుము అని తృప్తిగా ఉంటుంది. మన తర్వాత తరం వారికి కొంతమందికి అయినా ఉపయోగపడుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా doctor SR Naidu, doctor Balaji, doctor Lakshmiprasad, 69వ ward తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అలమండ రాజు, టీడీపీ మహిళా అధ్యక్షురాలు చందు, ఉపాధ్యక్షులు భవానీ కుమార్, సీనియర్ నాయకులు మధులత, నిర్మలా కుమారి, స్థానిక నాయకులు, బంధువులు, స్నేహితులు, అభిమానులు పాల్గొని ఆదపు రెడ్డి గోవిందరావు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి అభినందించడం జరిగింది. Assistant civil supply officer T Krishna చేతుల మీదుగా మొక్కల పంపిణీ కార్యక్రమం ఘనంగా పంపిణీ చేయడం జరిగింది. సందర్భంగా నాయకులు జన్మదిన శుభాకాంక్షలను ఫోన్ల ద్వారా, వాట్సాప్లు ద్వారా, మరికొంతమంది ప్రత్యక్షంగా హాజరు అయ్యి విషెస్ తెలియజేశారు.
దేవి వర్తమానస్య వర్తమానస్య స్కంధమేవ స్కంధమేవ స్కందతే స్కందతే గాయత్రి గాయత్రి మోక్షదాయిని మోక్షదాయిని సతవైశ్వర్యం దీర్ఘమాయోః శతమానం భవతే ఆయుష్య పురుష ఆయుష్య దేవేంద్రియ ప్రతిష్ఠతే సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తరస్తు ధర్మ కార్య సిద్ధి ప్రాప్తరస్తు. దేవి వర్తమానస్య వర్తమానస్య స్కంధమేవ స్కంధమేవ స్కందతే స్కందతే గాయత్రి గాయత్రి మోక్షదాయిని మోక్షదాయిని సతవైశ్వర్యం దీర్ఘమాయోః శతమానం భవతే ఆయుష్య పురుష ఆయుష్య దేవేంద్రియ ప్రతిష్ఠతే సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తరస్తు ధర్మ కార్య సిద్ధి ప్రాప్తరస్తు.
మొక్కలు నాటి కార్యక్రమం
ఉన్నందుకు చాలా సంతోషం. అసలు ప్రతి మనిషి కూడా ఎన్నో కార్యక్రమాలు చేయాలని ముందుకు వస్తారు. అందులో ఒక మొక్కల పంపిణీ అంటే ఇది ఇతను మంచితనాన్ని, వాళ్ళు పెట్టిన మొక్కల విధానాల గురించి మంది 10 మందికి ఉపయోగపడేలా ఉండడం వల్ల ఈయనకి కూడా ఒక మంచి ఆరోగ్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో ఎప్పుడే 3 సంవత్సరాల నుంచి ఈయనతోటి నేను చూస్తున్నాను, బాగా చేస్తున్నాడు. ఇంకా విపరీతంగా ఎక్కువగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. రండి రామారావు గారు. రామారావు గారు,
రాయి మొక్క కావాలా?
రండి రామారావు గారు.
Thank you.
Ramarao గారు.
వేప మొక్క కావాలా? రాయి మొక్క కావాలా?
ఏ మొక్కన్నా అన్ని రా పంతులు గారు.
అయినా కొంచెం.
ఆయన ఓకేనా?
Thank you.
చూడండి సార్, అయిపోయింది. మీరు తీసుకోండి.
గోవింద్ సార్కి బర్త్డే శుభాకాంక్షలు.
అమ్మ, thank you అమ్మా.